Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో మేము ఎంతో రుచికరమైన chicken fry piece biryani ఎంతో ఈజీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేయాలో మా అత్తమ్మ చేసి చూపించబోతున్నారు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో మనం చూసి తెలుసుకుందాం.
నేను హాఫ్ కేజీ చికెను మంచిగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నా. ఇందులో కలిపి పెట్టుకోవడానికి రెండు స్పూన్ల కారం, సరిపోయేంత ఉప్పు, ఇప్పుడే ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ వేస్తా, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, కొద్దిగా కొత్తిమీర, ఒక నిమ్మకాయ ఇట్లా పిండుకోవాలి. ఇట్లా పెట్టండి, ఇట్లా మంచిగా పిండుకోవాలి. కొద్దిగా పసుపు, ఇట్లా బాగా మిక్స్ చేయాలి. ఇట్లా ముక్కలకు బాగా పట్టియాలి. ఇది ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. మంచిగా అరగంట సేపు పక్కన పెట్టి ఉంచాలి. బాస్మతి రైస్ నాలుగు గ్లాసులు బగారా కోసం ఓ బౌల్లో తీసుకున్నా. ఇవి మంచిగా కడిగి పెట్టుకుంటా. ఇంకో ఇట్లా కడుక్కొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. chicken fry చేస్తా. ఫ్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ పోసుకుంటున్నా. ఇగో చికెన్ ఫ్రైకి మసాలా దినుసులు, ఇగో లవంగాలు రెండు నాలుగు, ఇలాచీలు రెండు, చెక్క, ఆకు అన్నీ పోపులు వేస్తున్నా.
ఒక నాలుగు పచ్చిమిరపకాయ, రెండు ఉల్లిపాయ గడ్డలు కట్ చేసుకొని పెట్టుకున్నా. కొంచెం బండ పువ్వు బాగా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా మగ్గనివ్వాలి. ఉల్లిగడ్డ ఎంత మంచిగా మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డలు కొంచెం బ్రౌన్ కలర్ అయినాయి. తర్వాత కొద్దిగా పుదీనా వేసుకోవాలి. కలుపుకోవాలి బాగా. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ముందుగా మనం చికెను అర్ధగంట ముందు నానబెట్టుకున్నాం కదా కలిపి, అది ఇప్పుడు వేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఇట్లా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి, మూత పెట్టుకోవాలి. చికెన్ అయ్యేలోపు ఇక బగారకు బగారా స్టార్ట్ చేస్తున్నా. బగారకు ఇంగ్రీడియంట్స్ రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయలు ఉల్లిగడ్డ, రెండు biryani ఆకులు, కొంచెం బండ పువ్వు, చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, జాపత్రి, నాలుగు లవంగాలు, కొంచెం సాజీర, ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ. ఇంకో బగారా కోసము బౌల్లో ఆయిల్ పోస్తున్నా. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నా, నెయ్యి వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు సాజీర వేసుకుంటున్నా, తర్వాత ఇవన్నీ వేసుకుంటున్నా.
తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, రెండు biryani ఆకులు, పువ్వు బాగా మిక్స్ కలుపుకోవాలి. కొద్దిగా పుదీనాకు వేస్తున్నా. ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ మంచిగా కలుపుకోవాలి. పక్కన చికెన్ పెట్టుకున్నా కదా, ఒకసారి కలుపుకుందాం. ఇంకా కాలేదు చికెన్. ఒక బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు వాటర్ పోస్తున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవాలి తగినంత. కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టుకొని రైస్ కుక్కర్లో పెట్టుకో. ముందుగా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నా. రైస్ వేసుకున్నా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని ఈ చికెన్ అయిందో చూద్దాం. మూత తీసి ఎంత గుమగుమలాడుతుందో చూడు, సూపర్ ఉంది కలర్ఫుల్గా. చికెన్ బగారా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఉడికి ముక్క ఉడికిందో చూద్దాం. దాదాపు ఉడికినట్టయ్యా, బాగుంది. కొద్దిగా చికెన్ మసాలా వేస్తున్నా. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర. ఇది అయిపోయినట్టే చికెన్. బాగుంది, చూడ్డానికే చాలా బాగుంది.
చికెన్ చికెన్ అయిపోయింది, ఇక దించుకుందాం కిందకి. బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటా.
ఎంతో రుచికరమైన chicken fry piece biryani అయితే రెడీ అయిపోయిందండి. ముందుగా మనం ఒక బౌల్లో చికెన్ పీస్లని, ఆ తర్వాత రైస్ని పెట్టుకొని ఒక ప్లేట్లోకి బోర్లించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డలతో నిమ్మకాయలతో సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, chicken fry piece biryani ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.